Hi friends, welcome to my channel. HPCL నుంచి మనకు ఒక బంపర్ ఆఫర్ వచ్చిందండి. అది కూడా మన రాష్ట్రంలోనే posting కూడా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా Permanent Jobs. చాలా రకాల పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. మీకు diploma, degree, BTech, MBA, PG, CA, law చేసిన వాళ్ళు అందరికీ కూడా అవకాశం ఉందన్నమాట. అన్ని రకాల పోస్టులు ఇస్తున్నారు. అండ్ దీనికి శాలరీ మీకు 88,500 పర్ మంత్. దాంతోపాటు మీకు Food అలవెన్సెస్ ఇస్తారనమాట. అంటే మీకు బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి మీకు అలవెన్సెస్ కూడా వాళ్ళే ఇస్తారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే hindustanpetroleum.com. ఈ వెబ్సైట్కి వెళ్ళండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ కెరీర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ జాబ్ ఓపెనింగ్స్ అనేది క్లిక్ చేయాలన్నమాట. మనకి ఏమేమి ఉన్నాయో కరెంట్ ఓపెనింగ్స్ అన్నీ వస్తాయి. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి అంటే recruitment of officers and junior executive officers. చాలా రకాల పోస్టులు ఉన్నాయి, అందులోనే మనం చెక్ చేయొచ్చు అనమాట. మీరు ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ Advertisement కావాలి అంటే ఈ లింక్ ఓపెన్ చేయాలి, అప్లై చేయాలి అంటే ఈ లింక్ ఓపెన్ చేయాలండి. ఇది ఓపెన్ చేసి ఫస్ట్ మీరు న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. అది క్లిక్ చేస్తే ఈ విధంగా ఇదంతా ఫిలప్ చేసి ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆ తరువాత సైన్ ఇన్ చేసి, అంటే ఐడి పాస్వర్డ్ ఇస్తారు కదా, అప్పుడు ఈ క్యాప్చా ఎంటర్ చేసి మీరు ఓపెన్ చేస్తే మీకు ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఫిలప్ చేసి పంపించాల్సి ఉంటుంది. ఇప్పుడు నాకు Advertisement కావాలి కాబట్టి నేను ఇది ఓపెన్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. HPCL మనందరికీ తెలుసు, హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్, చాలా మంచి సంస్థ. వీళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారనమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మీకు ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే 1 జూన్ నుండి టైం ఇస్తున్నారనమాట. 1 జూన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. మీరు అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 30th June వరకు టైం ఉంది. అంటే నైట్ 11:59 వరకు 30th June 1 month time ఇస్తున్నారు కరెక్ట్గా. ఇక్కడ మనకి రెండు రకాలు ఉన్నాయి, ఫ్రెషర్స్కి ఉన్నాయి, ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళకి కూడా ఉన్నాయి. ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళకైతే 15th July వరకు టైం ఇస్తున్నారు. వేకెన్సీ డీటెయిల్స్ క్లియర్గా చెక్ చేద్దామండి. ఇక్కడ చూడండి, పొజిషన్ ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ క్యాడర్ నుంచి మీకు స్టార్ట్ అవుతుంది. జూనియర్ ఎగ్జిక్యూటివ్ సివిల్, తర్వాత జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెకానికల్, తర్వాత quality control, mechanical engineer, electrical engineer, civil engineer, chemical engineer, chartered accountant, తర్వాత ఆఫీసర్ HR, తర్వాత ఇండస్ట్రియల్ ఇంజనీర్. ఈ విధంగా చాలా రకాల పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ ఫస్ట్ ఇక్కడ వరకు కూడా అన్ని ఎక్స్పీరియన్స్ లేనివన్నమాట. సో మనం ఎక్స్పీరియన్స్ లేని వాటి గురించి క్లియర్గా డిస్కస్ చేద్దాము. ఇక్కడ చూడండి, ఫస్ట్ పోస్ట్ ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్కి వచ్చేసి మీకు మినిమం బేసిక్ పే 30,000 నుండి మ్యాక్సిమం 1,20,000 వరకు ఉంటుందండి.
మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని వాళ్ళు చాలా క్లియర్గా ఇచ్చారు. అది నెక్స్ట్ చూపిస్తాను. 88,000 పైన శాలరీ వస్తుందన్నమాట. దీనికి ఈ క్యాడర్కి మీకు 10 పోస్టులు ఉన్నాయన్నమాట. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం 18 years, maximum 25 years వరకు మీరు అప్లై చేసుకోవచ్చు జనరల్ వాళ్ళు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి దీనికి 3 year full time regular graduation, అంటే డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ జూనియర్ ఎగ్జిక్యూటివ్ సివిల్కి వచ్చేసి మీకు డిప్లొమా సివిల్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, 3 years course. So diploma engineering, civil engineering వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా మెకానికల్ వాళ్ళకి డిప్లొమా అనేది మెకానికల్లో చేయాలి. తర్వాత క్వాలిటీ కంట్రోల్కి కెమిస్ట్రీలో చేయాలి, లేదంటే బీఎస్సీ కెమిస్ట్రీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మెకానికల్ ఇంజనీర్ పోస్ట్కి బీటెక్ మెకానికల్ చేసి ఉండాలి. తర్వాత ఎలక్ట్రికల్ వాళ్ళకి ఎలక్ట్రికల్ చేసి ఉండాలి ఇంజనీరింగ్లో. అండ్ సివిల్ ఇంజనీర్కి సివిల్ చేసి ఉండాలి ఇంజనీరింగ్లో. కెమికల్ ఇంజనీరింగ్కి బీటెక్లో కెమికల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. చార్టెడ్ అకౌంటెంట్, మీరు డిగ్రీతో పాటు సీఏ చేస్తారు కదా, ఐసీడబ్ల్యూఏ, వీళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. తర్వాత ఆఫీసర్ హెచ్ఆర్ పోస్టులకి ఇక్కడ చూడండి, పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది మీరు హెచ్ఆర్ ఫీల్డ్లో పర్సనల్ మేనేజ్మెంట్ కానీ, ఎంబీఏ కానీ, ఈ విధంగా సైకాలజీ కానీ ఇక్కడ ఇచ్చారు. ఈ కోర్సుల్లో ఏదైనా సరే పీజీలో మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. ఆఫీసర్స్ ఇండస్ట్రియల్ ఇంజనీర్కి వచ్చేసి మీకు పీజీ అనేది మీకు ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ కానీ, లేదంటే బీటెక్ అనేది mechanical, electrical, instrumentation, chemical, civil, ఇది ఏదైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకి చాలా రకాల పోస్టులకి ఇస్తున్నారు. ఛాన్స్ ఉన్న వాళ్ళు, ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి చాలా అంటే చాలా మంచి అవకాశం, ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. Diploma, degree, BTech, MBA, CA, law చేసిన వాళ్ళకి అందరికీ ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి అవకాశం అస్సలు మిస్ చేసుకోకండి. ఇక్కడ చూడండి పోస్టులు ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్డ్ అనమాట. ఇవన్నీ నేను చెప్పడం లేదు, ఒకసారి మీకు ఎక్స్పీరియన్స్ ఉండి ఇంట్రెస్ట్ ఉంటే క్లియర్గా ఈ నోటిఫికేషన్ అంతా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇక్కడ ఇంజనీరింగ్ ఫంక్షన్స్ అని క్లియర్గా ఇస్తున్నారు చూడండి. మెకానికల్ ఇంజనీరింగ్ అంటే మీకు చాలా రకాలు ఉన్నాయి, ఇందులో ఏది చేసినా మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. ఈ విధంగా మీరు అన్ని డివిజన్స్లో చెక్ చేసుకోవచ్చు. మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే మీకు చూడండి, first computer based test conduct చేస్తారండి. అది జనరల్ యాప్టిట్యూడ్ అనమాట, ఇంగ్లీషు, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, తర్వాత intellectual potential test, logical reasoning and data interpretation, ఈ టాపిక్స్ ఉంటాయి. తర్వాత టెక్నికల్ are professional knowledge అంటే మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ని బేస్ చేసుకొని వాటిలో వస్తుందన్నమాట. ఆ సబ్జెక్ట్కి రిలేటెడ్గా ఇస్తారు టెక్నికల్. ఇది అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. ఇక్కడ చూడండి శాలరీస్ ఎలా ఉన్నాయి. ఫస్ట్ పోస్ట్ మనం చెప్పుకున్నాం కదా, executive officer 30,000 basic pay అండి. అలవెన్సెస్ అన్నీ కలుపుకొని చాలా క్లియర్గా ఇస్తున్నారు. CTC 10.63 lakh per annum, అంటే మీకు 88,500కి పైనే శాలరీ వస్తుందన్నమాట పర్ మంత్. చాలా అంటే చాలా మంచి అవకాశం కదా.
సో ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి ఎగ్జామ్టెడ్, ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు, ఫ్రీగా అప్లై చేయొచ్చు. రిమైనింగ్ వాళ్ళు అన్రిజర్వ్డ్, ఓబీసీ, తర్వాత ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా 1180 రూపీస్ పే చేయాలండి. ఫీ కొంచెం ఎక్కువే ఉంది. చాలా అంటే చాలా మంచి అవకాశం, Permanent Jobs కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు అవకాశం ఉన్న వాళ్ళు. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. ఫీ లేని వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే చాలా మంచి అవకాశం. మన రాష్ట్రంలో పోస్టింగ్ ఇచ్చి మీకు పర్మనెంట్ జాబ్ అండ్ 88,000 పైనే శాలరీతో చాలా గొప్ప అవకాశం.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.